Welcome to DNB news. మన సంస్కృతి సేవా ట్రస్ట్ ఫౌండర్ చైర్మన్, బీజేపీ జిల్లా కార్యదర్శి కాయం హరినాథ్ రెడ్డి మూడవ వార్షికోత్సవం సందర్భంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం చంద్రగిరి ప్రాంతీయ ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. చంద్రగిరి ప్రాంతీయ ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో సూపరింటెండెంట్ డాక్టర్ అరుణ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చంద్రగిరి సర్పంచ్ రూపా రామ్మూర్తి మరియు మన సంస్కృతి సేవా ట్రస్ట్ ఫౌండర్ చైర్మన్, బీజేపీ జిల్లా కార్యదర్శి కాయం హరినాథ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మన సంస్కృతి ట్రస్ట్ చైర్మన్ హరినాథ్ రెడ్డి చేతుల మీదుగా మహిళా డాక్టర్లను మరియు పారిశుద్ధ్య కార్మికులకు చీరలు మరియు స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా హరినాథ్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశంలో స్త్రీలను పురాణ కాలం నుండి గౌరవించే సంస్కృతి సాంప్రదాయాలు కలిగి ఉన్నాయని అన్నారు.
మహిళా దినోత్సవం అనే కార్యక్రమం పెట్టుకొని మన యొక్క స్త్రీ యొక్క శక్తి, స్త్రీ యొక్క బలం కొంచెం మెరుగుపరుచుకొని సమాజంలోకి తీసుకెళ్ళి సమాజంలో సమానంగా పురుషులతో సమానంగా మహిళలు కూడా అన్ని రంగాల్లో ముందున్నారని తెలియజేసుకునే కోసం ఇది ఒక మంచి అవకాశం నా ఉద్దేశం. కాకపోతే మన ఇక్కడ హాస్పిటల్లో అందరూ కూడా డాక్టర్ల కాడి నుంచి స్కావెంజర్స్ వరకు చాలామంది అన్ని రకాల డిపార్ట్మెంట్లు కూడా మన భారతదేశాన్ని ఈరోజు ఆరోగ్య దేశంగా నిలబెట్టడానికి కారణం ప్రముఖ పాత్ర వహించింది ఒక ఆరోగ్య శాఖ సిబ్బంది అన్న యొక్క ఉద్దేశం. ఎందుకంటే మన కరోనా వచ్చినప్పుడు చూసుంటారు, ప్రభుత్వం దాదాపు సంవత్సరం 15 నెలలు వ్యాక్సిన్ అందిస్తే అన్నది కాలంలోనే దాని గ్రామీణ స్థాయి వరకు దాదాపు 140 కోట్ల మంది జనాభాకు చేరవేసిన దాంట్లో మొట్టమొదట పనిచేసిన డిపార్ట్మెంట్ అయిన ఉందంటే అది ఆరోగ్య శాఖ డిపార్ట్మెంటే. అందులో మీ యొక్క కష్టం, శ్రమ భారతదేశాన్ని ఈరోజు ప్రపంచాన్ని ఆకర్షించే విధంగా ఉందంటే దాని వెనుక మీ అందరి యొక్క కష్టం, శ్రమ ఉందని కూడా.